వాళ్ళు వేసారు పాపం.
వీలైతే ఆడ గాజు గ్లాస్ ఏమనండి ఎవరినైనా.
నేను రౌండ్ వేస్తున్నా గ్రీన్, మళ్ళీ సేమ్ ఇప్పుడు పింక్ వచ్చింది కదా మళ్ళీ.
అందరికీ నమస్కారం. మా పవన్ అన్న గెలిచి 1 ఇయర్ అయిన సందర్భంగా ఈరోజు పండగ జరుపుకుంటున్నాం. పీడ విరగడయ్యి ఏడాది అయ్యింది. సుపరిపాలన స్టార్ట్ అయ్యి కూడా ఏడాది అయ్యింది. ఈరోజు జూన్ 4వ తేదీ లాస్ట్ ఇయర్ మనం ఇదే ఎలక్షన్లో మన పవన్ కళ్యాణ్ గాని గెలిచి మనకి పండగ సంబరాలు స్టార్ట్ అయ్యాయి. ఈరోజు సంవత్సరం గడిచిన సందర్భంగా మనము ఈరోజు పండగ రోజుగా ఉదయాన్నే నిద్రలేచి అందరం భోగి గాంధీ బొమ్మ సెంటర్లో భోగి వేసుకున్నాం. ఈరోజు పార్టీ ఆఫీస్ దగ్గర రంగవల్లులు, సంక్రాంతి సందర్భంగా ఈ రంగవల్లు ముగ్గులు అన్ని రకరకాల ముగ్గులు వేసి సంక్రాంతి జరుపుకుంటున్నాం. ఈవినింగ్ దీపావళి జరుపుకుంటున్నాం. దీపాలు వెలిగించి టపాకాయలు కాల్చి దీపావళి జరుపుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలకి అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు కృష్ణవేణి. జనసేన పార్టీ ఆఫీస్ నుంచి చేస్తున్నాము. పీడ విరగడయింది. సంవత్సరం మా కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా మేము రంగవల్లులు, ముగ్గులు, దీపాలు, భోగులు అన్నీ వేసుకొని అసలు పండుగ వాతావరణాన్ని మాకు నెల్లూరుకి తెచ్చిన మా అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అది ఇందులో కష్టపడిన జన సైనికులు, వీర మహిళలకి, నాయకులకి అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్తే అండి. ఈరోజు గత ప్రభుత్వంలో లెవెన్ రెడ్డి ప్రభుత్వం పోయి పీడ విరగడయింది. మా కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో భాగంగా మేము అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది మా కూటమి ప్రభుత్వము. మా కూటమి ప్రభుత్వంలో చేస్తున్నటువంటి శ్రీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నాదెండ్ల మనోహర్ గారు మరియు ఫోటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు వీళ్ళంతా కూడా చాలా అభివృద్ధి పదంలో చాలా పేద ప్రజలకి చాలా న్యాయం చేస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా అంగీకరిస్తున్నారు, చూస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు.
పవన్ కళ్యాణ్ అన్నొచ్చి సంవత్సరం అయింది, సంబరాలు జరుపుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.